వైఎస్ఆర్సిపి కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కోనపాపపేట గ్రామానికి చెందిన కారే శ్రీనివాస్ను నియమించడం పట్ల పార్టీ క్యాడర్ బైక్ ర్యాలీ నిర్వహించారు.
ముందుగా కొత్తపల్లి మండలం నుండి భారీ జనసమూహంతో బైకులపై ర్యాలీగా పిఠాపురం పార్టీ కార్యాలయానికి చేరుకుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతను మర్యాదపూర్వకంగా కారే శ్రీను కలిశారు. ఈ సందర్భంగా కారే శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి తనపై పెట్టిన బాధ్యతను సక్రమంగా నిర్వహించి రానున్న రోజుల్లో పార్టీ గెలుపుకు కృషి చేస్తానని తెలిపారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీత విశ్వనాథ్ మాట్లాడుతూ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన కారే శ్రీనుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా నూతన కమిటీల ప్రక్రియ ప్రారంభించామని తెలిపారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కష్టపడిన ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఉంటుందని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. నూతన కమిటీల దృష్ట్యా నాయకులు, కార్యకర్తలు ఎవరూ కూడా అసంతృప్తి చెందవద్దని సూచించారు. నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీలో పనిచేసేందుకు ఆసక్తిగల నాయకులు, కార్యకర్తలు ఎవరైనా ఉంటే తమకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంచుమించుగా జిల్లా కమిటీ ఇచ్చాం, ఇంకా రాష్ట్ర కమిటీ అనౌన్స్ కావాల్సి ఉంది, అనుబంధ సంస్థలు ఇచ్చాం, మండల కమిటీలు మూడు మండలాలు ఇచ్చాం, పిఠాపురం మున్సిపాలిటీ అయింది, ఇంకా గొల్లప్రోలు మండల గొల్లప్రోలు పట్టణ కమిటీ ఒకటి వేయాల్సిన అవసరం ఉంది, కొన్ని అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఇంకా రాష్ట్ర జిల్లా అనుబంధ సంస్థల్లో కూడా చాలా మందికి మీరందరూ కూడా ఒకటి పార్టీ యంత్రాంగానికి అందరికీ కూడా నేను ఆ నమస్కరించి తెలిపేది ఏంటంటే, మీలో చాలా మంది ఇంకా పనిచేసిన వాళ్ళు, ఇంకా చేయగలిగిన వాళ్ళు, ఇంకా సమర్థులు కూడా ఉంటారు. అయితే కొన్ని కొన్ని అవకాశాలు కొంతమందికి మరి ఇవ్వగలుగుతాం. ఇలా ఇంకా ఎవరైనా ఆశించి ఉన్నట్లయితే వాళ్ళకి కూడా ఏ విధంగా చేయగలమో నా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ రోజు జిల్లా ఆ ప్రధాన కార్యదర్శిగా మన కార్యశ్రీ సోదరుడు, నాకు తెలిసినప్పుడు నేను చాలా కాలం నుంచి స్టూడెంట్ అప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. యువకుడుగా ప్రజలకి దగ్గరగా ఉండి మంచి సేవలు అందించడం మాత్రమే కాకుండా ఈ ప్రస్తుతం ఎంపీపీగా సుధా శ్రీనివాస్ గారు ఉండడం జరిగింది. అదేవిధంగా మండల కార్యక్రమాలు తీసుకోవడం, మండల అధ్యక్షులు, అదేవిధంగా వైస్ ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచులతో లోకల్ స్థానిక నాయకులతో కోఆర్డినేషన్ లో ఉండటం మాత్రమే కాకుండా ఇటీవల కొన్ని రాజకీయ పరిణామాలు జరిగినప్పుడు మరి తన మీద కూడా ఒత్తిడి వచ్చినప్పుడు ఒకటే చెప్పడం జరిగింది, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే గౌరవం, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాకు అభిమానం, కాబట్టి నేను ఇందులోనే కొనసాగుతాను, నేను ఉన్నంతకాలం ఇందులో ఉండడానికే నేను ఆ ఇష్టత చూపుతానని చెప్పి ఆ రోజు మరి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా పార్టీకి కట్టుబడి ఉన్నందుకు నా తరపున, జిల్లా అధ్యక్షుల తరపున, జగన్మోహన్ గారి రెడ్డి గారి తరపున ఉప్పాడ కొత్తపల్లిలో పార్టీ కోసం నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ వంగ గీతా విశ్వనాథ్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారికి, మా కొత్తపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా, మా కోనపాపేట నుంచి గ్రామం నుంచి వచ్చిన ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నాకు అడగకుండానే ఈ యొక్క పదవిని ఇచ్చిన మేడం గారికి రుణపడి ఉంటానని, నా పదవి యొక్క గౌరవాన్ని కాపాడుకుంటూ మేడం గారి గెలుపు కోసం ఇప్పటి నుంచే కృషి చేస్తామని, తప్పకుండా ఆవిడ రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మనం మేమందరం కూడా సర్వ సన్నద్ధులై ఉన్నామని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన యొక్క క్యాబినెట్ లో మన వంగ గీతా విశ్వనాథ్ గారిని మంత్రిగా చూస్తామని తెలియపరుచుకుంటూ, ఏదైతే నాకు ఈ బాధ్యత చెప్పారో నా శక్తివంతంగా లేకుండా మా మండల పార్టీ అధ్యక్షులు సుదర్శన్ గారు, మా వైస్ ఎంపీపీ నాని గారు, మా ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా, నాయకులందరూ కూడా సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ కొత్తపల్లి మండలం వచ్చే విధంగా కూడా ఈ రోజు నుంచే పార్టీ యొక్క బాగు కోసం నేను కృషి చేస్తానని తెలియపరచుకుంటూ, నా మిత్రుడు మరి ఎప్పటి నుంచో నేను సుదర్శన కలిసి పనిచేస్తున్నాం. మరి అలాగే సుదర్శన కూడా మళ్ళీ రెండోసారి మండల పార్టీ అధ్యక్షులుగా కూడా మేడం గారు అవకాశం కల్పించారు. మేడం గారు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కష్టజీవి, ప్రతిరోజు కూడా రోడ్డు మీద ఉండే వ్యక్తి సుదర్శనం. ఆ కంపల్సరీ అయినా మేము మా వైఎస్ ఎంపీ గారు, మా రావు చిన్నారావు గారు, దొర గారు, ఇంకా ఉన్నారు కొంతమంది లీడర్స్ అందరూ కూడా, వాళ్ళందరూ కూడా ఆధ్వర్యంలో పనిచేస్తాం. తప్పకుండా పార్టీని బలోపేతం చేస్తామని కూడా మేడం గారికి మాటిస్తున్నాం. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఆ విషయంలో పార్టీ కోసం పనిచేస్తామని కూడా తెలియపరచుకుంటూ.